ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. భావితరం జీఎస్టీ సంస్కరణలతో అన్ని వర్గాలకు లబ్ధి చేకూరుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు పది రోజుల పాటు జరగనున్నాయి. పరిశ్రమలు స్థాపించి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతోనే భూసేకరణ చేపడుతున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ వివరించారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు వచ్చే సంవత్సరం మే నాటికి పూర్తవుతాయని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చెప్పారు. వార్తల వివరాలు. భావితరం వస్తు సేవల పన్ను జీఎస్టీ సంస్కరణల పట్ల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హర్షం వ్యక్తం చేశారు. జీఎస్టీ సంస్కరణలను స్వాగతిస్తూ తొలిసారిగా రాష్ట్ర శాసనసభలో ఈరోజు తీర్మానం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ నూట నలభై కోట్ల మంది ప్రజలకు ప్రయోజనం కలిగేలా జీఎస్టీలో రెండు స్లాబులతో పన్నుల వ్యవస్థను మరింత సరళీకృతం చేశారని చెప్పారు. భావితరం జీఎస్టీ అమలు దేశంలో ఓ గేమ్ చేంజర్ అని అభివర్ణించారు. తొంభై తొమ్మిది శాతం మేర వస్తువులన్నీ ఐదు శాతం పన్నుల స్లాబ్ పరిధిలోకే వచ్చాయని, దీని ద్వారా పేద మధ్యతరగతి వారితో సహా అన్ని వర్గాల వారికి లబ్ధి చేకూరుతుందని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఈరోజు చాలా సింపుల్గా ఫైవ్ టైర్ స్ట్రక్చర్ని రెండే రెండు స్లాబ్లు ఐదు పద్దెనిమిది. ఎవరైతే పన్నెండు శాతం ఓల్డ్ స్లాబ్ రేట్ ఉన్నారో వాళ్ళకందరికీ జీరో శాతానికి వచ్చేస్తున్నారు. ఇంకొక పక్క తొంభై శాతం గూడ్స్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్కి వస్తున్నాయి. ఈ విధంగా గణనీయమైనటువంటి ట్యాక్స్ రిడక్షన్ వస్తుంది. దీనివల్ల నూట నలభై కోట్ల మందికి నాకు ఏమాత్రం అనుమానం లేదు, ప్రతి ఒక్కరికి లాభం కలుగుతుందని మరొక్కసారి ఘంటాపదంగానే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
అమరావతిలోని రాష్ట్ర అసెంబ్లీ ఆవరణలో బీఏసీ సమావేశం ఈరోజు జరిగింది. శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. నేటి నుండి పది రోజుల పాటు ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సభ జరపాలని నిర్ణయించారు. అలాగే ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది తేదీల్లో అసెంబ్లీ సమావేశాలకు సెలవు ప్రకటించారు. సభలో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ పద్దెనిమిది అంశాలను, భారతీయ జనతా పార్టీ తొమ్మిది అంశాలను ప్రతిపాదించాయి. ప్రశ్నోత్తరాలతో పాటు శూన్య గంటలోనూ మంత్రులు ఉండాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశంలో సూచించారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం పనులు వచ్చే సంవత్సరం మే నాటికి పూర్తి చేస్తామని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. శ్రీకాకుళంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ విమానాశ్రయం నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయన్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల పరిధిలో మినీ టౌన్షిప్స్ రానున్నాయని చెప్పారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ చొరవతో ఒడిశాలో భువనేశ్వర్ సమీపంలోని హంగీ నుండి విశాఖపట్నం వరకు ఆరు వరుసల రహదారి మంజూరైందని, తీర ప్రాంతంలో పండించే పంటలు, మత్స్య సంపదను మార్కెట్ చేయడానికి దీని ద్వారా వీలు కలుగుతుందన్నారు. ఈ ఆరు వరుసల రహదారి పనులకు సంబంధించి డిపిఆర్ సిద్ధం చేశారని, దీనికి సంబంధించిన కార్యాలయం కూడా విశాఖపట్నంలోనే ప్రారంభించారని రామ్మోహన్ నాయుడు తెలియజేశారు. దేశంలో గత పదకొండు సంవత్సరాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం అనేక రంగాలలో విశేష అభివృద్ధిని సాధిస్తోంది. ముఖ్యంగా సుపరిపాలనకు పెద్దపీట వేస్తూ చేపడుతున్న వివిధ కార్యక్రమాలు దేశాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నాయి. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విశాఖపట్నం ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఇందులో భాగంగా యావత్ ప్రపంచాన్ని కలవరపెడుతున్న వాతావరణ మార్పులను తగ్గించేందుకు భారత ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై ఒక ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు విందాం.
పెరుగుతున్న ఇంధన అవసరాలతో అభివృద్ధి చెందుతున్న దేశ స్థితి నుండి భారతదేశం ప్రపంచ పర్యావరణ విజేతగా ఎదిగింది. గత పదకొండు సంవత్సరాలలో అడవులను సంరక్షించటం నుండి పర్యావరణ పరిరక్షణ వరకు, సౌర పైకప్పుల నుండి పర్యావరణహిత కార్యక్రమాల వరకు భారతదేశంలో వృద్ధి, స్థిరత్వం కలిసి ఉండగలదని నిరూపిస్తోంది. పారిస్లో జరిగిన కాప్ ట్వంటీ వన్లో రెండు వేల ముప్పై నాటికి నలభై శాతం క్లీన్ ఎనర్జీ సామర్థ్యాన్ని సాధించేలా భారతదేశం ప్రతిజ్ఞ చేసింది. ఆ నిబద్ధతను నిలుపుకుంటూ అనుకున్న షెడ్యూల్ కంటే తొమ్మిది సంవత్సరాల ముందుగానే రెండు వేల ఇరవై ఒకటిలో లక్ష్యాన్ని సాధించింది. గత ఏడాది సెప్టెంబర్లో అమెరికా పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ ప్రపంచ జనాభాలో భారతదేశం పదిహేడు శాతం ఉందని, కార్బన్ ఉద్గారాలు నాలుగు శాతం కంటే తక్కువగా ఉన్నాయని తెలిపారు.
साथियों, आज इंटरनेशनल सोलर अलायंस दुनिया के लिए उम्मीद की एक बड़ी किरण बनकर सामने आया है। मुझे लगता है जब भी भविष्य में इक्कीसवीं सदी में स्थापित मानव कल्याण के बड़े संगठनों की चर्चा होगी तो आयसा का नाम उसमें सबसे ऊपर होगा।
పర్యావరణహిత జీవనశైలికి ప్రాధాన్యతనిస్తూ భారత్ గ్లోబల్ లైఫ్ ఉద్యమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది రోజువారీ జీవితంలో పర్యావరణానికి అనుకూలమైన చర్యలను చేపట్టేందుకు పిలుపునిచ్చింది. అనుకున్న లక్ష్యం పట్ల నిబద్ధత, స్పష్టమైన కార్యాచరణ చర్యలతో భారతదేశం ప్రపంచ పర్యావరణానికి దోహదపడటంతో పాటు అనుకూల విధానాలను రూపొందిస్తోంది.
పారిశ్రామిక హబ్ను ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లాలోని కరేడు ప్రాంత రైతుల నుండి భూములను సేకరిస్తున్నామని రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు. శాసనమండలిలో ఈరోజు సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ భూసేకరణ కారణంగా ఉపాధి కోల్పోయే కుటుంబాలకు ఉపాధిని కల్పించే బాధ్యత ప్రభుత్వానిదేనని స్పష్టం చేశారు. పారిశ్రామిక హబ్ ఏర్పాటుతో వచ్చే ఉద్యోగ అవకాశాల్లో స్థానికులకే తొలి ప్రాధాన్యం ఉంటుందని ఆయన వెల్లడించారు.
స్వామి వివేకానంద ఇచ్చిన స్ఫూర్తిదాయకమైన సందేశం ఆధారంగా తెరకెక్కిన చలో జీతే హై సినిమా దేశవ్యాప్తంగా పునఃప్రదర్శన అవుతోంది. ఐదు వందలకు పైగా సినిమా థియేటర్లతో పాటు అనేక పాఠశాలల్లో దీనిని ప్రదర్శిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నంలోని స్థానిక థియేటర్లో చలో జీతే హై సినిమాను చూసిన నవీన్ అనే విద్యార్థి తన అనుభూతిని ఆకాశవాణితో ఈ విధంగా పంచుకున్నారు.
నా పేరు నవీన్, నేను ఇంజనీరింగ్ చదువుతున్నాను. నేను ఈరోజు చలో జీతే సినిమా చూశాను. ఈ సినిమా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జీవిత విశేషాలని చాలా చక్కగా చూపించారు. ఆయన చిన్నతనంలో ఎలాగుండేవారు, ఆయన సేవా దృక్పథం ఎలా ఉండేది, దేశానికి సేవ చేయాలన్నది ఎలా పుట్టింది, ఆయన సమాజం కోసం, ప్రజల అభివృద్ధి కోసం పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారు. ప్రధాని మోదీ గారు స్ఫూర్తితో నేను కూడా నాకు సాధ్యమైనంత సమాజానికి సేవ చేయాలనుకుంటున్నాను.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. భావితరం జీఎస్టీ సంస్కరణలతో అన్ని వర్గాలకు లబ్ధి చేకూరుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు పది రోజుల పాటు జరగనున్నాయి. పరిశ్రమలు స్థాపించి ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతోనే భూసేకరణ చేస్తున్నామని మంత్రి అనగాని సత్యప్రసాద్ వివరించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.